హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం చూపిస్తున్నానండి. కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలు, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఈజీ ప్రాసెస్లోనే చేసేసుకోవచ్చు. సుగంధ ద్రవ్యాలతో ఈజీ ప్రాసెస్ మేము చూపిస్తున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మనము మందపాటి గిన్నె తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే కొలిచి పెట్టుకున్నామో అదే కప్పుడు బొంబాయి రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వ అంటే రెడ్ రవ్వ, దొడ్డు రవ్వ, కొంతమంది చాలామంది వేరే వేరే రకాలుగా పిలుస్తారు దాన్ని. ఆ రవ్వ మాత్రమే తీసుకోవాలి. ఆ రవ్వ వేస్తేనే మనకు ప్రసాదం టేస్ట్ వస్తుందండి. లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలి. పైన పలుకులు అనేది ఆ విధంగా రావాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా రవ్వ కుక్ అయినట్టు. అలా కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేస్తేనే మనకు చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చేసేసుకోవాలండి. అలా చేసుకున్న దాన్ని వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వ పోల్చి పెట్టుకున్నామో ఆ కప్పుతోటే ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ కంపల్సరీగా పోసుకోవాలండి. మనకు గోధుమ రవ్వ కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అది బాయిల్ అయ్యేటప్పుడు మాత్రమే మనకు రవ్వ అనేది యాడ్ చేయాలండి. ఇదంతా జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకోవాలండి ప్రాసెస్ అనేది. అలా మరిగేటప్పుడు మాత్రమే రవ్వ అనేది వేసుకుంటూ మనం స్లోగా నెమ్మది నెమ్మదిగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. నెమ్మదిగా స్లోగా కలిపేసుకోండి, ఉండలు లేకుండా, ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. స్లో ఫ్లేమ్లోనే చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. అప్పుడే మనకు ప్రసాదం అనేది మంచి టేస్ట్గా తయారవుతుంది. ఇంట్లో మనం ఏ వ్రతాలు పెట్టుకున్నా, ఏ పూజలు పెట్టుకున్నా ఈ రవ్వతో ఈ టేస్టీగా ఈ పద్ధతిలో చేస్తే మనకు చాలా బాగా కుదురుతుందండి. నేను సుగంధ ద్రవ్యాలతో ఏ విధంగా చేయాలో ఆ విధంగా నేను కంపల్సరీగా మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో తీయడం నేను చాలా కష్టపడ్డానండి. పోసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మరో పక్కన రోళ్ళు తీసుకొని దాంట్లో జాజికాయ మీకు తెలిసే ఉంటుంది కదండి, తెలియని వాళ్ళకు జాజికాయ అంటే షాప్లో ఇస్తారండి. జాజికాయను సగం వక్క తీసుకొని రోట్లో వేసుకోండి. తర్వాత పటిక అంటే మనకు బయట దిష్టి పోవడానికి కడతారు కదండి, ఆ పటిక, యాలకుల పొడి, కుంకుమ పువ్వు వేయడం వీడియో స్కిప్ అయిపోయిందండి, సారీ.
అవి కూడా వేసి మెత్తగా పౌడర్ లాగా నేను చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా మెత్తగా దంచేసుకోండి. ఒక పక్కన మనకు రవ్వ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. నొక్కి చూస్తే మనకు రైస్ అయితే మనకు ఎలా కుక్ అవుతుందో అలా కుక్ కావాలండి. అప్పుడే మనకు రవ్వ అనేది గుళ్ళో ప్రసాదం లాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటి బెల్లం తీసేసుకోండి. తాటి బెల్లం ఉంటే తాటి బెల్లం వేసుకోవచ్చు, ఏ బెల్లం ఉన్నా వేసుకోవచ్చు. వేసేసుకొని బెల్లం అంతా కరిగేలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. మీకు ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే ఒక కప్పు షుగర్ తీసుకోవచ్చు. లేదు మాకు షుగర్ వద్దు అనుకున్న వాళ్ళు బెల్లం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అలా తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బెల్లము చక్కెర మొత్తం కరిగేదాకా కలిపేసుకోవాలండి. మనకు షుగర్ యాడ్ చేయగానే వాటర్ వాటర్గా ఎలా అయిందో చూడండి మీరే. అలా వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా కలిపేసుకున్న తర్వాత బాగా మళ్ళీ 2-3 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి మూత పెట్టేసుకొని. 2-3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనం ఆల్మోస్ట్ మనకు ప్రసాదం అనేది 50% రెడీ అయిపోయిందండి. ఆ కలర్లోనే వచ్చింది కదండి. తర్వాత మనము దంచి పెట్టుకున్న సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి కదండి, మెత్తగా దంచేసుకొని పెట్టుకున్న ఆ పౌడర్ అందులో యాడ్ చేయండి. ఇవి వేయడం వలన మనకు ఇంకా బాగా టేస్టీ వస్తుందండి. వేసేసుకొని కలిపేసుకోండి. తర్వాత హాఫ్ కప్పు కాచిన నెయ్యి వేసేసుకొని కలిపేసుకోవాలి.
అవి పోసిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పైన నెయ్యి వచ్చేదాకా ఉడికించుకొని వేరొక ప్యాన్లోకి చూపిస్తున్నాను. ఎంత జ్యూసీ జ్యూసీగా మనకు ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. ఈ ప్రసాదంలో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ ఏవి కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ పద్ధతిలో మనం చేస్తే మనకు చాలా బాగుంటుందండి. like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.